ఆయన లైఫ్ అంతా స్టడీ చెయ్యి, పక్కన నీ లైఫ్ పెట్టుకో. ఎన్ని విషయాల్లో మనం ఆయన ఛాలెంజెస్ ఎలా ఎదుర్కొన్నాడు, ఒక తుఫాన్ ఎలా ఎదుర్కొన్నాడు. అది అక్కడే ఉన్నారు వాళ్ళు, శిష్యులు ఉన్నారు, వాళ్ళు ఎదుర్కో ఎలా ఎదుర్కొంటున్నారు తుఫాను. సో నువ్వెలా ఎదుర్కొంటున్నావు? ఛాలెంజింగ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆయన ఎలా ఎదుర్కొన్నాడు, అటువంటి మనసును నీవును కలిగి ఉండు. అవసరం కలిగినాడు వాడు వచ్చినప్పుడు ఆయన ఎలా ఎదుర్కొన్నాడు, మనం ఎలా ఎదుర్కొంటున్నాం. ఇంకను క్రీస్తు వలె ఉండాలని ప్రయత్నం చేస్తున్నాం కానీ క్రీస్తు వలె లేం. ఆయన యొక్క మనసును కలిగి ఉండుటకు ప్రయత్నం చేయడు. రెండో అధ్యాయం నాలుగో వచనం.
మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక.
క్రీస్తు యేసునకు ఉన్న మనసు ఏంటి? ఆయన సొంత కార్యం ఎప్పుడు చేసుకోలేదు.